Hello everyone, this Neeraja talks. Welcome back to our channel. ఈరోజు మగువ ఓ మగువ సీరియల్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. స్మాల్ రిక్వెస్ట్ అండి, నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అలాగే నేను చెప్పే స్టోరీ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. చెంచలమ్మ పూజారి చెప్పినట్టుగా మొదటి నైవేద్యం తీసుకొని తన ఫ్యామిలీ అందరినీ తీసుకొని వనదేవత గంగాలమ్మ దగ్గరకని బయలుదేరుతారు. వనంలో దిగగానే వదిన ఇంకెంత దూరం అమ్మవారు అని అడుగుతుంది రేణుక. అప్పుడు ఇంకా పది మైళ్ళు నడవాలి అని అంటుంది చెంచలమ్మ. వామ్మో, ఈ విషయం ముందే తెలుసుంటే ఇంటి దగ్గర ఉండేవాళ్ళం కదా అని అంటారు రేణుక వాళ్ళు. తర్వాత సింధూర మాట్లాడుకుంటూ వెళ్తే తొందరగా వస్తుందిలే పిన్ని అని అంటుంది. ఇదిలా ఉంటే మరోపక్క కళింగ అడవిలో పొదల చాటున చెంచలమ్మ కోసం తన రౌడీలతో వెయిట్ చేస్తూ ఉంటాడు. ఈరోజు అందరూ తాళిబొట్టు అమ్మవారికి సమర్పిస్తారు, కానీ నేను ఆ చెంచలమ్మ కోడలి మెల్లో కడతాను అంటూ తాళిని చూస్తూ తను గంభీరంగా అరుస్తూ ఉంటాడు. అప్పుడే చెంచలమ్మ రాకను గమనించి వారి వెంబడే ఫాలో అవుతూ ఉంటాడు. చెంచలమ్మ ఫ్యామిలీ అలసిపోయి ఓ చోట కూర్చుంటారు. అప్పుడు సింధూర, అత్తమ్మ ఈ వనదేవత గురించి ప్రత్యేకమైన విశేషం ఏంటి అని అడుగుతుంది. అప్పుడు చెంచలమ్మ, అడవులు పచ్చగా ఉండాలని, సకాలంలో వర్షాలు పడి కరువు కష్టాలు లేకుండా ఉండాలని, వనాలు ప్రాంతాలు సమృద్ధిగా ఉంటేనే సమతుల్యత దెబ్బతినకుండా ప్రకృతి సస్యశ్యామలంగా ఉంటుంది. మానవులకి జీవనాధారాలు అందించేవి వనాలే కాబట్టి మనం వనదేవతని ఎంతో భక్తిగా పూజిస్తాము. ఈ అడవిని ఆనుకుని ఏ ఊరైనా సరే ఇంతవరకు కరువు కష్టాలు రాలేదు. అందుకే వనాన్ని జనాన్ని కాపాడుతున్న ఈ గంగాలమ్మ పూజ ఘనంగా చేస్తాము. లోక కళ్యాణం కోసం తపస్సు చేసే మహర్షులకు జ్ఞాన సన్నిధానాలు ఈ వనాలు. శ్రీరామచంద్రుని అరణ్యవాసానికి, సీతమ్మ వారి వనవాసానికి ఆశ్రమం ఇచ్చింది ఈ వనాలే. అందుకే వనదేవత అయిన ఈ అమ్మవారికి పన్నెండేళ్లకు ఒకసారి తాళిబొట్టును సమర్పిస్తారు అని అంటుంది చెంచలమ్మ. అప్పుడు సింధూర, ఎందుకు అత్తమ్మ ఒకసారి సమర్పిస్తే సరిపోతుంది కదా, పన్నెండేళ్లకు ఒకసారి ఎందుకు అత్తమ్మ అని అనగానే, శివపార్వతుల కళ్యాణం, సీతారాముల కళ్యాణం, వెంకటేశ్వర స్వామి కళ్యాణం ప్రతి ఏటా ఎలా కళ్యాణం జరిపిస్తామో అలాగే ఈ అమ్మవారికి కూడా పన్నెండేళ్లకు ఒకసారి ఇలా తాళిబొట్టును సమర్పిస్తారు అని అమ్మవారి గురించి చాలా చక్కగా చెప్తుంటుంది చెంచలమ్మ. ఇదిలా ఉంటే కేశవ, చంటి ఇద్దరు కూడా ధర్మయ్య దగ్గరకు వెళ్తారు. అమ్మవారికి చేయించిన తాళిబొట్టును చంటికిచ్చి భద్రంగా దాయమంటాడు. తర్వాత కేశవ బయటకు వస్తాడు. చంటి రిటర్న్ వెళ్ళేసి ఈ తాళిబొట్టు చేపిస్తే ఎంత అవుతుంది అని ధర్మయ్య గారిని అడిగితే, ఎందుకు బాబు అంటాడు ధర్మయ్య. అప్పుడు నేను ప్రేమించిన అమ్మాయి కోసం అని అంటాడు చంటి. ప్రేమించిన అమ్మాయి అంటున్నావు కదా, తక్కువకే చేస్తానులే అని అంటాడు ధర్మయ్య. తర్వాత ఆ అమ్మాయి ఊరు పేరు అన్ని వివరాలు అడుగుతాడు ధర్మయ్య. ఇదేంటండి మా అమ్మగారు అలా అడుగుతున్నారు, మీరు అలాగే అడుగుతున్నారు, దీని రేట్ ఎంతో చెప్తే సరిపోతుంది కదా అని చెప్పేసి అక్కడ నుండి బయటికి వెళ్ళిపోతాడు. తర్వాత చెంచలమ్మను చంపే ప్రయత్నంలో కళింగ పూజారి గారికి విషమిచ్చి తీర్థంలో కలపమని చెప్తాడు. అప్పుడు పూజారి అదే విధంగా తీర్థంలో విషాన్ని కలుపుతాడు. అంతలోనే చెంచలమ్మ వాళ్ళు గుడికి వస్తారు. అమ్మవారిని దర్శించుకుంటారు. పూజారి వణుకుతూ కంగారు పడుతుండటం చూసి చెంచలమ్మ దగ్గరికి వచ్చేసి, దే ఏమైంది పంతులు గారు, ఎందుకు కంగారు పడుతున్నారు అని అంటుంది. అప్పుడు ఏం లేదమ్మా, కేశవ గారు రాలేదేంటి అని అంటాడు పంతులు గారు. కేశవ గారు ధర్మయ్య గారి దగ్గరికి తాళిబొట్టు తీసుకొస్తానని వెళ్ళారు, వస్తారులే అని అంటుంది. పూజకు టైం అయిందని చెప్పేసి అమ్మవారికి పసుపు, కుంకుమ, గంధం పెడుతుంటుంది చెంచలమ్మ. పంతులు గారు మంత్రాలు చదువుతూ తీర్థం వైపు, చెంచలమ్మ వైపు అలానే చూస్తూ ఉంటాడు. పూజ పూర్తయిన తర్వాత తీర్థం తీసుకోమని చెంచలమ్మకి ఇస్తాడు. అప్పటికే చెంచలమ్మకి అనుమానం కలిగి పంతులు గారితో, పంతులు గారు ఈ తీర్థం అని డౌట్ఫుల్గా అంటుంటే పంతులు గారు పదకొండు రోజుల నుంచి అమ్మవారి ముందుంచిన పవిత్ర తీర్థమమ్మా అది, ఆ అమ్మవారి ఆశీర్వాదం తప్పకుండా మీకు ఉంటుందమ్మా. సాంప్రదాయ ప్రకారం అమ్మవారికి తొలి పూజ చేసి తాలిబొట్టును సమర్పించిన వారికి ఈ తీర్థం మొదటిగా ఇవ్వాలి, అందుకే మీకు ఇచ్చానమ్మా, మీరేమీ భయపడకమ్మా, తీర్థం తీసుకోండమ్మా అంటూ అంటాడు పూజారి. ఇప్పుడు చెంచలమ్మ, భయం దేనికి పంతులు గారు, అమ్మవారి మీద నమ్మకంతోనే ఇక్కడికి వచ్చాను, అమ్మవారి తీర్థం అమృతమైన విషమైనా సరే భక్తి భావనలతో నేను స్వీకరిస్తాను అని తీర్థం తీసుకుంటుంది. అది చూస్తూ గమనిస్తూనే ఉంటాడు కళింగ. తనకైతే మైకం కమ్ముతుంది. సింధూర పూజలో ఉంటుంది. రేపటి వీడియోస్ అయితే చాలా బాగుంటుందండి. మరి మా వీడియోస్ ఎలా ఉన్నాయో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.